Hi friends, welcome to my channel. Today masala కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎండుమిర్చి, ధనియాలు, పసుపు కొమ్ములు, జీలకర్ర, ఆవాలు, మసాలా దినుసులు, చెక్క, లవంగాలు, యాలకులు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గలు అనేవి యాడ్ చేసుకోవాలన్నమాట. నేను మూడు కేజీల ఎండుమిరపకాయలను తీసుకున్నాను. ఈ మూడు కేజీల ఎండుమిరపకాయలకి కూడా మనం ఎలా కొలతగా వేసుకోవాలంటే కేజీ మిరపకాయలకి పావు కేజీ ధనియాలు, పావు కేజీ పసుపు, నూట పా నూట యాభై గ్రాములు ఆవాలు, నూట యాభై గ్రాములు జీలకర్ర, ట్వంటీ రూపీస్వి మసాలా దినుసులు అనేవి యాడ్ చేసుకొని అందులో కలుపుకోవాలన్నమాట. మేము బాగా ఎండలో ఎండబెట్టి మొత్తం అన్నీ కూడా కలిపాం ఫ్రెండ్స్. మెంతులు అనేవి ఎక్కువగా వేసుకోకండి ఫ్రెండ్స్, కూర అనేది పాడైపోద్ది అనమాట, బేగా పాసెక్కిపోతుంది. అంతే ఫ్రెండ్స్, మా మిల్లుకి వెళ్ళి ఆడించేసరికి మసాలా కారం రెడీ. ఇదే గుమ్మగుమ్మలాడే మసాలా కారం. చాలా అంటే చాలా స్మెల్ వచ్చింది ఫ్రెండ్స్, కానీ చాలా ఘాటుగా టేస్టీగా చాలా బాగుంది. నచ్చి ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.